హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు రెసిపీ వచ్చేసి మట్టి కుండలో చికెన్ చేయబోతున్నానండి. ఈ చికెన్ కర్రీని మట్టి కుండలో వండుకొని ఒక్కసారైనా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మట్టి కుండలో చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక కేజీ చికెన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసి అవి చికెన్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉప్పు నీళ్ళల్లో చికెన్ని నానబెట్టడం వలన మనకి చికెన్ అనేది చాలా స్మూతీగా ఉంటుంది. అండ్ అలాగే ఆ చికెన్కి అవి ఇవి ఇంజెక్షన్ చేస్తూ ఉంటారు కదా, సో అలా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకొని తినటం వలన మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ని అంతా సింక్లో కొంచేసి ఇలా స్ట్రైనర్లోకి చికెన్ని తీసుకోండి. వాటర్ ఏం లేకుండా చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక మట్టి పాత్రని పెట్టుకోండి. ఈ మట్టి పాత్ర అనేది బాగా హీట్ అవ్వద్దండి. ఈ మట్టి కుండలో చేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యే వరకు ఉంటే ఆ కుండకి అడుగు బాగాన క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో మట్టి కుండలో చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యే వరకు ఉంచొద్దు. ఆ మట్టి పాత్ర అనేది కొద్దిగా వేడి కాగానే ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా నార్మల్గా మనం చేతికి పట్టుకునే అంత వేడైతే సరిపోతుంది. ఆ వేడెక్కిన ఆయిల్లో ఇప్పుడు మనం మసాలా దినుసుల్ని వేసేసుకుందాం. ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇంచు వరకు దాల్చిన చెక్క, నెక్స్ట్ నాలుగైదు లవంగాలు, ఒక మూడు యాలకులు, ఒక చిన్న మరాఠీ మొగ్గ, నెక్స్ట్ దీంట్లోకి హాఫ్ ఇంచు వరకు స్టార్ పువ్వు అండ్ అలాగే ఒక మూడు బగారా ఆకుల్ని వేసేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ అలాగే ఉల్లిపాయల్ని వేసుకోండి. ఈ మసాలా దినుసులు అనేవి బాగా వేగిపోవద్దండి. ఇలా కొద్దిగా వేగిపోగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి ఆనియన్ కూడా ఈ ఆయిల్లో వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి అలా ఉంచేయండి. ఇప్పుడు ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగేలోపు మనం ఇప్పుడు దీంట్లోకి ఒక మసాలాని పట్టుకుందామండి. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోకి ఒక మూడు లవంగాలు, ఒక రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక మెత్తటి పౌడర్లా పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయి ఉంటాయి కదా, ఇప్పుడు దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోండి. ఈ పసుపు అనేది పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి స్ట్రైనర్లో తీసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఈ ఆయిల్లోకి వేసేయండి.
ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ పసుపు అంతా ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలానే ఉడికించేసేయండి. ఆయిల్లో చికెన్ ఉడకటం వలన మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఆయిల్లోనే ఉడికించడానికి ట్రై చేయండి. అందరూ ముందుగా అల్లం వెల్లుల్లిపాయ వేస్తారు కదా, సో అలా వేయటం వలన మనకి చికెన్ వండేటప్పుడు అడుగంటుకు పోయే ఛాన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో అందుకని ఈ చికెన్ ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గనిచ్చేసేయండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే సరా చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి మనకి వేగిపోయి ఉంటుందండి. ఇప్పుడు దాంట్లోకి ఒక రెండు చిన్న టమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు గల్లుప్పుని యాడ్ చేసుకోండి. ఇవి రెండు బాగా కలిసిపోయేలాగా ఒక్కసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మగ్గనిచ్చేసేయండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే మనకి వాటర్ అనేది అలానే ఉంటుందండి. ఎందుకంటే మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదా, సో అందుకని మనకి అడుగంటుకు పోకుండా వాటర్ అనేది అలానే ఉంటుంది. ఇప్పుడు ఆ చికెన్ నుంచి ఊరిన వాటర్ తోటే ఈ చికెన్ని ఉడకటం వలన మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి two and half tablespoons వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. నేను గరం మసాలా ఏమి వేయట్లేదండి, ఎందుకంటే మసాలా దినుసులు ముందుగానే వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు గరం మసాలా వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా వేసుకున్న తర్వాత కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోండి. నేనైతే two and half tablespoon వేసాను కాబట్టి నాకు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి మరొక టెన్ మినిట్స్ మగ్గనిచ్చేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి చికెన్ అనేది కొద్దిగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకోవటం వలన మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. మీకు గ్రేవీ అక్కర్లేదు అనుకుంటే ఆ వాటర్ని యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఆ చికెన్తో ఊరిన వాటర్ తోటే చికెన్ అనేది ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, ఆ కొబ్బరి పొడిని ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవటం వలన మనకి గ్రేవీ అనేది థిక్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. సో అందుకని దీన్ని ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మట్టి పాత్రలో ఎప్పుడైనా సరే చికెన్ ఉడికించేటప్పుడు లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ కట్ చేయొద్దండి. మనం అన్నం ఉడికించేటప్పుడు ఉమ్మగిలుతుంది అనుకుంటాం కదా, ఆ ఉమ్మగిల్లే స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ మనం స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. అలా చేయలేదు అంటే చికెన్ పీసెస్ అనేవి చాలా మెత్తగా అయిపోతాయి, అప్పుడు తినేటప్పుడు అంత టేస్ట్ ఉండదు. సో చూసారు కదా మట్టి పాత్రలో చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe. Thanks for watching.